కిడ్నీలో రాళ్ల సమస్యను సమయానికి గుర్తించకపోతే ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ రాళ్ళు మూత్రనాళాల ద్వారా బయటకు వచ్చే మార్గాన్ని అడ్డగించడంతో తీవ్రమైన నొప్పులు, వాంతులు, అసౌకర్యాలు తలెత్తుతాయి. నడుము వెనుక భాగంలో ప్రారంభమయ్యే ఈ నొప్పి కుడివైపు లేదా ఎడమవైపు పక్కటెముకల దగ్గర నుంచి పొత్తి కడుపు, తొడల దాకా వ్యాపించే అవకాశము ఉంటుంది. తరచూ మూత్రం పోవాలనే భావన ఉన్నా సరే సరిగా వెళ్ళలేకపోవడం, యూరిన్ సమయంలో నొప్పి కలగడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. వాంతులు, వికారం, జ్వరం, విరేచనాలు వంటి సమస్యలు రాళ్ళు పెరిగినప్పుడే కాక చిన్నవైనప్పటికీ కనిపించవచ్చు. దీన్ని నిర్లక్ష్యం చేస్తే మూత్రనాళాల్లో ఇన్ఫెక్షన్స్, రక్తపోటు పెరగడం, కిడ్నీ పనితీరులో లోపాలు వంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. ఈ పరిస్థితులన్నీ అధిగమించాలంటే లక్షణాలు మొదట్లోనే గుర్తించి వైద్యులను సంప్రదించడం అవసరం. కాబట్టి పై లక్షణాలు ఏవైనా కనిపిస్తే ఆలస్యము చేయకుండా వెంటనే జాగ్రత్త పడడం అత్యంత కీలకం.